Hello friends, welcome to my channel. జూబ్లీహిల్స్లో ప్రచారం ఊపందుకుంది. ఈ ఉప ఎన్నికల్లో ఆ, ఇప్పటికే బీఆర్ఎస్ గో గోపీనాథ్ సతీమణి సునీతను అభ్యర్థిగా ప్రకటించగా కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చింది. అన్ని ప్రధాన పార్టీలు, ప్రధానంగా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఉధృతంగా ప్రచారం చేస్తున్నా కానీ ఇప్పటివరకు బీజేపీ అయితే తమ అభ్యర్థులను ప్రకటించలేదు. ఇవాళ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. లంకల దీపక్ రెడ్డి, కీర్తి రెడ్డితో పాటు వీరపనేని పద్మ, వీళ్ళ ముగ్గురులో ఎవరికొరికి టికెట్ దక్కవచ్చు అనే ఒక ప్రచారం జరుగుతుంది. ఇవాళ ఖరారు కావచ్చు అంటున్నారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ఈ ఉప ఎన్నికకు సంబంధించి ఇవాళ వాళ్ళ పార్టీ ఆఫీసులో మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పోటీ చేస్తుందా, మజ్లిస్ పోటీ చేస్తుందా అని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ గుర్తుపై మజ్ మజ్లిస్ అభ్యర్థి పోటీ చేస్తున్నారని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గతంలో మజ్లిస్ నుంచి పోటీ చేశారని, కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆయన నేరుగా మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీని కలిసి ఆశీర్వాదం తీసుకున్నారని ఆయన ఇవాళ మీడియా సమావేశంలో కామెంట్ చేశారు. జూబ్లీహిల్స్ ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని కోరారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పాలనను జూబ్లీహిల్స్ ప్రజలు చూశారు. ఈ రెండు పార్టీలు నగరాన్ని అధ్వానంగా తయారు చేశాయని ఆయన విమర్శించారు. విశ్వనగరంగా చేస్తామని బీఆర్ఎస్ విశ్వనగరంగా మార్చిందని ఆయన ఆరోపించారు. జూబ్లీహిల్స్ ప్రజలు బీజేపీని ఆదరించాలని కోరారు. నియోజకవర్గంలోని మేధావులు, సినీ ప్రముఖులు మా పార్టీకి ఓటు వేస్తారని ఆశిస్తున్నట్టు చెప్పారు. అలాగే ఇవాళ కూడా ముందే చెప్పుకున్నట్టు వాళ్ళ పార్టీ అభ్యర్థిని ఇవాళ రాత్రి లేదా రేపు పొద్దున ప్రకటించే అవకాశం ఉందని ఆయన చెప్పారు. మొత్తానికైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఇప్పుడు చాలా కీలకంగా మారింది. ఈ ఈ నియోజకవర్గంలో లక్ష ఓట్ల వరకు మజ్లిస్ ఓట్లు ఉండడము, రెండోది స్లమ్స్ ఎక్కువ ఉండడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హైడ్రా చర్యల వల్ల ఎక్కువ మంది ఎఫెక్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళ ఓట్లు కీలకంగా ఉన్నాయనే ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం అటు రాబోయే జిఎస్ఎం జిహెచ్ఎంసీ ఎన్నికలతో పాటు రాష్ట్రంలో మరికొన్ని ఉప ఎన్నికలు జరగవచ్చని ఒక ప్రచారం జరుగుతుంది. కాబట్టి అందుకనే అన్ని పార్టీలు ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. బీఆర్ఎస్ ఎట్లయినా ఈ స్థానాన్ని నిలబెట్టుకోవాలని చూస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈ సీటు గెలిచి మా మీద ప్రజల వ్యతిరేకత లేదు అని ఒక నిరూపించుకునే ప్రయత్నం చేస్తుంది. కాకపోతే వివిధ సర్వేలు ఎట్లా చూసినా కానీ ప్రధానంగా ఈ రెండు పార్టీల మధ్యనే పోటీ ఉన్నట్టు తెలుస్తోంది. చూడాలి ఏం జరుగుతుందని. Thank you, thanks for watching this video.